Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యాల అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని ఆదిత్యాని నిలదీసిన సింహాద్రి. అసలు ఏం జరిగింది? సింహాద్రికి ఆనంది ఆదిత్యాల అగ్రిమెంట్ పెళ్లి గురించి ఎలా తెలిసింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన అయితే చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏదో పెద్ద విషయమే జరుగుతుంది. ఆ పెళ్లి చీర నగలు ఎవరియో ఇప్పటి వరకు తెలియలేదు. వాటి గురించి అడిగితే కుట్టి అత్తయ్య ఇద్దరూ కూడా నా మీద కోప్పడుతున్నారు. ఆ చీర విషయం పక్కన పెడితే కుట్టి ఎప్పుడు ఏవో పేపర్స్ చూస్తూ తెగ ఫీల్ అయిపోతుంది. అసలు ఆ పేపర్స్ ఏంటి, ఆ పేపర్స్లో ఏముంది? చిన్న చిన్న విషయాలకి కుట్టి అంతలా బాధపడదు. ఆ పేపర్స్కి కుట్టి జీవితానికి ఏదో సంబంధం ఉంది. నేను ఆ పేపర్స్ని సంపాదించగలిగితే అసలు కుట్టికి కుట్టి ఏం చేయబోతుందో తెలుసుకోవచ్చు అని జీవన అనుకుంటుంది. దానికోసం బాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జీవనాకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, ఈరోజు నేను ఆ పేపర్స్ని సంపాదించాలి అంటే నేను ఆఫీస్కి వెళ్ళకూడదు. ఈరోజు నేను ఆఫీస్కి డుమ్మా కొట్టి ఇంట్లోనే ఉండి ఆ పేపర్స్ని సంపాదిస్తాను అని జీవన అనుకుంటుంది. ఇంతలోనే ఆఫీస్కి టైం అవ్వగానే అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. ఇక సునంద, ఏంటి జీవన ఆఫీస్కి రావడం లేదా అని అంటుంది. ఇంతలోనే జీవన అక్కడికి వచ్చి, లేదత్తయ్య గారు, ఈరోజు నాకు హెల్త్ ఏమీ బాగోలేదు, నేను ఈరోజు ఆఫీస్కి రాలేను అని అంటుంది. ఇక సునంద, అదేంటి జీవన, నువ్వు ఉదయం నుండి బాగానే ఉన్నావు కదా, ఇందాకే టిఫిన్ కూడా చేశావు, ఇంత సడన్గా ఒంట్లో బాగోలేకపోవడం ఏంటి? నిజంగానే హెల్త్ బాగోలేదా, లేకపోతే ఆఫీస్కి డుమ్మా కొట్టడానికి పని ఎగ్గొట్టడానికి ఇలా సాకులు చెప్తున్నావా అని అంటుంది. అది విని జీవన, లేదత్తయ్య గారు, నిజంగానే ఒంట్లో బాగోలేదు, అయినా ఆఫీస్కి డుమ్మా కొట్టేంతగా అక్కడికి వచ్చి నేనంత వర్క్ ఏం చేస్తున్నాను అని జీవన అంటుంది. అప్పుడు సునంద, సరే అయితే ఈరోజు రెస్ట్ తీసుకో, ఇంకొకసారి ఇలా అకారణంగా ఆఫీస్కి ఎగ్గొట్టొద్దు అని చెప్పి ఇక అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత జీవన అయితే ఇక గట్టిగా నిర్ణయించుకుంటుంది. ఎస్, ఈ రోజుకి మించిన మంచి ఛాన్స్ ఎప్పటికీ దొరకదు. ఆ కుట్టి గదిలో ఉన్న ఆ పేపర్స్ ఏంటో తెలుసుకోవాలి. ఇంట్లో పార్వతమ్మ ఉంటుంది. పార్వతమ్మ బయటికి వెళ్ళినప్పుడే మనం ఆ పేపర్స్ని సంపాదించాలి అని జీవన పార్వతమ్మనే కనిపెట్టుకొని ఉంటుంది. కాసేపటి తర్వాత పార్వతమ్మ జీవనతో, అమ్మ నేను బయటికి వెళ్ళి సరుకులు తీసుకొస్తాను, ఇంట్లో జాగ్రత్త అని చెప్పగానే ఇక జీవన అయితే నాకు కావాల్సింది కూడా అదే పార్వతమ్మ, నువ్వు ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్తావా అని చూస్తున్నాను అని అనుకుంటూ ఇక వెంటనే సరే పార్వతమ్మ, ఏదో హడావిడిగా వచ్చేయకు, కాస్త నిదానంగానే రా అని చెప్పగానే ఇక పార్వతమ్మ సరే అని సరుకులు తేవడానికి బయటికి వెళ్తుంది. పార్వతమ్మ వెళ్ళిపోవగానే జీవన అయితే చాలా హడావిడిగా ఆనంది రూములోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళి రూమ్ అంతా కూడా ఆ పేపర్స్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అలా వెతుకుతూ కుట్టి ఆ పేపర్స్ని ఎక్కడ పెట్టింది, ఆ రోజు పిల్లో కిందనే కదా ఆ పేపర్స్ని తీసింది అని మొత్తం వెతుకుతూ ఉంటుంది. కానీ ఆ పేపర్స్ ఎక్కడా కనిపించవు. అలా వెతుకుతూ ఉండగా కబోర్డ్లో ఆ పేపర్స్ కనిపిస్తాయి. అది చూసి జీవన ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆ పేపర్స్ తీసి ఎస్, ఈ పేపర్స్ని కుట్టి చూసి చాలా ఫీల్ అయిపోయింది. అసలు ఇందులో ఏముందో చదువుదాం అని ఆ పేపర్స్ని చదువుతూ ఉంటుంది. అందులో ఉన్న మ్యాటర్ చదివి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందులో ఆనంది ఆదిత్యల అగ్రిమెంట్ పెళ్లికి సంబంధించిన డీటెయిల్స్ ఉండడం, వాటికి ఒప్పుకుంటున్నట్టుగా ఆనంది ఆదిత్యాలు సైన్ చేయడం చూసి జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అంటే ఆ కుట్టి ఆదిత్యాలది అగ్రిమెంట్ పెళ్ళా, నిజంగా వాళ్ళు పెళ్లి చేసుకోలేదా, వీళ్ళ మధ్యలో అగ్రిమెంట్ పేపర్స్ రాసుకొని ఆదిత్య కుట్టిని పెళ్లి చేసుకున్నాడా అంటే ఇంత పెద్ద నిజం ఎవ్వరికీ తెలియకుండా వీళ్ళిద్దరూ కవర్ చేస్తున్నారన్నమాట. ఏదో ఒకరోజు కుట్టి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట అని జీవన సంతోషపడుతూ ఉంటుంది. లేదు, ఇప్పుడు కుట్టి ఆదిత్యాలని చూస్తుంటే వాళ్ళు విడిపోయే రకంగా లేరు. ఎలాగైనా కుట్టి మీద ఇంట్లో అందరికీ, ముఖ్యంగా ఆదిత్యకి అత్తయ్య గారికి బాగా కోపం వచ్చేలా చెయ్యాలి. ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఈ పేపర్స్ని అత్తయ్య మామయ్య వాళ్ళకి చూపించి వీళ్ళ అగ్రిమెంట్ పెళ్లి గురించి మొత్తం బయట పెడతాను అని జీవన అనుకుంటుంది. ఇక ఆలోచించి లేదు, ఈ అగ్రిమెంట్ విషయం అత్తయ్య మామయ్యకి తెలిస్తే తమ కొడుకు కోడల్ని పిలిచి ఇంట్లోనే ఈ గొడవని సర్దుమణిగేస్తారు. అలా కాదు, ఈ పేపర్స్ని అడ్డు పెట్టుకొని మనం పెద్ద తుఫాన్ని సృష్టించాలి. అలా సృష్టించాలి అంటే ఈ పేపర్స్ ఎవరి దగ్గరికి చేర్చాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే జీవనాకి సింహాద్రి గుర్తుకు వస్తాడు. ఎస్, ఈ పేపర్స్ సింహాద్రి పద్మమ్మల దగ్గరికి చేరుడే కరెక్ట్. ఎందుకంటే వాళ్ళైతే కుట్టి జీవితంలో ఇలా జరుగుతున్నందుకు అస్సలు తట్టుకోలేరు. వెంటనే మా అత్తయ్యని ఆదిత్యని వీళ్ళందరినీ కూడా నిలదీస్తారు. కుట్టియే ఈ విషయం వాళ్ళతో చెప్పిందన్నట్టుగా మనం సృష్టిస్తే ఇక ఆ కుట్టిని ఇంట్లో అందరూ కూడా, ముఖ్యంగా ఆదిత్య కుట్టిని ఎప్పటికీ నమ్మడు అని జీవన నిర్ణయించుకుంటుంది. ఇక వెంటనే వామ్మో, మొన్ననే సీసీటీవీ ఫుటేజ్లో దొరికిపోయాను, అలా దొరకకూడదు అంటే ఇప్పుడే వెళ్ళి ఈ ఫుటేజ్ని డిలీట్ చేయాలి అని జీవన సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వెళ్ళి అత్త జీవన ఆనంది గదిలోకి వెళ్ళినప్పటి ఫుటేజ్ని డిలీట్ చేస్తుంది. ఇక డిలీట్ చేసిన తర్వాత ఆ పేపర్స్ని సింహాద్రి దగ్గరికి పంపించాలి అని ఇక పోస్టులో సింహాద్రి దగ్గరికి పంపిస్తుంది. ఇక ఒకరోజు సింహాద్రి పద్మమ్మలు ఇంట్లో ఉండగా దివ్య సీనులు బయటికి వెళ్ళి అలా తిరిగి వస్తారు. ఇక వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత పోస్ట్ మాన్ అక్కడికి వచ్చి, సార్ మీకు పోస్ట్ వచ్చింది అని చెప్తాడు. అది విని సింహాద్రి, నాకు పోస్ట్ వచ్చిందా, ఎవరు పంపించుంటారు అని ఆ పేపర్స్ని తీసుకొని ఇక ఓపెన్ చేసి చూస్తాడు. అందులో అంతా ఇంగ్లీష్లో ఉండడంతో గిదేంది, గిందులో అంతా ఇంగ్లీష్లో ఉంది, గిప్పుడు గీ పేపర్స్ ఎవరికి చూపెట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకొని ఇంతలోనే జ్యోతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, గిగో లాయరమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా అని అంటాడు. ఇక జ్యోతి, ఏంటి సింహాద్రి గారు అని అంటే, ఇదిగో లాయరమ్మ నాకేదో పోస్ట్లో పేపర్స్ వచ్చాయి, కానీ ఇందులో ఏముందో చదువుదామంటే మొత్తం ఇంగ్లీష్లో ఉంది, నాకేమో ఇంగ్లీష్ రాకపాయే, జర చూసి గీ పేపర్స్ ఏంటో చెప్పమ్మా అని అంటాడు. ఇక జ్యోతి సరే సింహాద్రి గారు అని ఆ పేపర్స్ తీసుకొని అందులో ఉన్న మ్యాటర్ చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జ్యోతి, ఇదేంటి ఈ పేపర్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి అంటే కుట్టి ఆదిత్యని పెళ్లి చేసుకుంది అగ్రిమెంట్ పెళ్ళా అని అనుకుంటూ షాక్ అయిపోతూ ఉంటే ఇక సింహాద్రి, ఏంది లాయరమ్మా మొహం గట్ల పెట్టినవేంది, అసలు ఆ పేపర్లో ఏముంది అని అడుగుతాడు. అప్పుడు జ్యోతి, సింహాద్రి గారు మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కుట్టి మనల్ని ఇంతలా మోసం చేస్తుందని అనుకోలేదు అని జ్యోతి అంటూ ఉంటే సింహాద్రి పద్మమ్మలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఏంటి మీరు అనేది, బిడ్డ ఏం చేసింది అని అంటే సింహాద్రి గారు, మనం కుట్టి ఆదిత్యాన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంది అనుకున్నాం, ఎప్పటికీ ఇక వాళ్ళింటి కోడలుగానే ఉంటుంది అనుకున్నాం. కానీ ఈ పేపర్స్ ప్రకారం కుట్టి కొన్ని రోజులే ఆదిత్యకి భార్యగా ఉంటుంది. ఆదిత్యకి ఆనందిపై ఎప్పుడు ఇష్టం తగ్గిపోతే అప్పుడు విడిపోవచ్చు అని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని మరీ పెళ్లి చేసుకున్నారు సింహాద్రి గారు అని జ్యోతి చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏందమ్మా మీరు అనేది, అగ్రిమెంట్ పెళ్లి చేసుకునేదేంది అని అంటే, అవును సింహాద్రి గారు, ఈ పేపర్స్లో ఉన్నది అదే. ఇంత పెద్ద నిజాన్ని కుట్టి మన దగ్గర ఎందుకు దాచింది, అసలు అగ్రిమెంట్ పెళ్ళి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది అని జ్యోతి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రిలకి ఆదిత్యపై చాలా కోపం వస్తుంది. గిదేందమ్మా, లోకంలో ఎక్కడైనా ఉందా? గీ సునందమ్మ ఇంట్లోనే గిది ఉందా? లేకపోతే పెళ్లి చేసుకొని విడిపోవుడేంది, అగ్రిమెంట్ చేసుకొని పెళ్లి చేసుకునుడేంది? నాకేం సమజైతలేదు. గిట్లా చూస్తూ పోతే బిడ్డ జీవితం ఏమైపోతుందో అని నాకు చాలా భయంగా ఉందయ్యా అని పద్మమ్మ చాలా కంగారు పడుతుంది. లేదే పద్దాలు, మనం ఈ విషయాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు. మన దగ్గరికి బిడ్డ ఈ పేపర్లు పంపించింది అంటే దానికి అర్థం ఏంటి? మనం వచ్చి అడగాలనే కదా. ఇప్పుడే వెళ్ళి ఆ సునందని ఆదిత్యని కడిగి పారేద్దాం అని సింహాద్రి పద్మమ్మ జ్యోతిలు చాలా కోపంగా సునంద ఇంటికి వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళేసరికే హాల్లో సునంద, శశికాంత్, ఆదిత్యాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సింహాద్రి పద్మమ్మ జ్యోతిలు కోపంగా ఇంట్లోకి వెళ్తారు. ఇక సింహాద్రి ఆదిత్యబాబు ఆదిత్యబాబు అని పిలుస్తూ ఉంటే ఇక సునంద ఆదిత్య శశికాంత్లకి ఏమీ అర్థం కాదు. సింహాద్రి మీరా రండి అని అంటూ ఉంటుంది సునంద. ఆదిత్య కూడా ఏంటి మామయ్య గారు ఇంత సడన్గా వచ్చారేంటి, రండి కూర్చోండి అని అంటూ ఉంటాడు. అప్పుడు సింహాద్రి లేదు బాబు, మేమిక్కడికి కూర్చోవడానికి రాలేదు, మా బిడ్డ గురించి తేల్చుకోవడానికి వచ్చాము అని అంటాడు. అది విని ఇక సునంద శశికాంత్ ఆదిత్యలకైతే ఏమీ అర్థం కాదు. ఏంటి సింహాద్రి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సునంద అంటే, ఈ విషయం నా నోటితో ఎట్లా చెప్పాలమ్మా, గదేందో మీ కొడుకునే అడగండి అని అంటాడు. ఇక ఆదిత్య కూడా ఏమీ అర్థం కాదు. ఏంటి మామయ్య మీరు దేని గురించి మాట్లాడుతుండ్రు అని అంటూ ఉంటే ఇంతలోనే ఆనంది జీవన కూడా అక్కడికి వస్తారు. ఇక ఆనంది ఏంది నాయనోళ్ళు గింత కోపంగా మాట్లాడుతుర్రు, గా చేతిలో ఉన్న పేపర్స్ ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన కూడా అంటే నేను పోస్ట్లో పంపించిన అగ్రిమెంట్ పేపర్స్ సింహాద్రి వాళ్ళకి చేరినట్టున్నాయి, అందుకే గొడవ పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇక ఇప్పుడు ఈ ఇంట్లో పెద్ద సునామీ జ రాబోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద ఏం మాట్లాడవేంటి సింహాద్రి? పద్మమ్మ నువ్వైనా చెప్పు ఏంటి విషయం అని అంటే అప్పుడు జ్యోతి ఏం చెప్తారు సునంద గారు, మీరు సొసైటీలో ఇంత గొప్ప పేరు పరువు మర్యాదలు ఉన్నవారనుకున్నాం, కానీ కొడుకులకి పద్ధతులు ఆచారాలు తెలియకుండా పెంచారని అనుకోలేదు అని జ్యోతి అంటూ ఉంటే సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే జ్యోతి మాట అదుపులో పెట్టుకో, ఎవరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు, ఎవరి పద్ధతుల గురించి మాట్లాడుతున్నారు, ఆయన నా కొడుకు ఏ తప్పు చేశాడని ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది. అప్పుడు జ్యోతి ఏం తప్పు చేశాడా, ఒక్కసారి ఈ పేపర్స్ చూడండి, ఏ తప్పు చేశాడో మీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక అగ్రిమెంట్ పేపర్స్ని సునందాకి ఇస్తుంది. ఇక ఆ పేపర్స్ చూసి ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇవి నాకు ఆనందికి పెళ్లి జరిగినప్పటి అగ్రిమెంట్ పేపర్స్ కదా, ఈ పేపర్స్ మామయ్య వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాయి అంటే ఆనందియే ఈ పేపర్స్ని వాళ్ళకి పంపించి ఇలా గొడవ పెట్టుకోమని చెప్పిందా అని ఆదిత్య అనుకుని కంగారు పడుతూ ఉంటాడు. ఇక సునంద ఆ పేపర్లో ఉన్న విషయం మొత్తం చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆనంది ఆదిత్యాలది అగ్రిమెంట్ పెళ్ళి అని తెలుసుకొని సునంద శశికాంత్లు స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆనంది కూడా గిదేంది గిట్ల జరిగింది, గా పేపర్స్ నాయన వాళ్ళ తానికి ఎట్లా పోయినాయి, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ పేపర్స్ చదివి సునంద, రేయ్ ఆది ఏంట్రా ఈ పేపర్స్ అంటే నువ్వు ఆనందిని పెళ్లి చేసుకోవడానికి తన చేత ఈ అగ్రిమెంట్కి ఒప్పించి పెళ్లి చేసుకున్నావా అని నిలదీస్తుంది. ఇక ఆదిత్య మమ్మీ అది అని నసుకుతూ ఉంటే శశికాంత్ చెప్పరా, మా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచావా, బంగారం లాంటి ఆనందిని అగ్రిమెంట్తో పెళ్లి చేసుకొని మళ్ళీ తను ఇష్టం లేకపోతే వదిలేయాలనుకున్నావా అని అంటూ ఉంటే ఆదిత్య నాన్న ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటే ఇక సింహాద్రి ఏం చెప్తారు బాబు, మీరు పైకి మంచిగా మనసున్న వాళ్ళలా గొప్ప వాళ్ళలా కనపడుతూ మీ లోపల ఇంత కుట్రలు ఉంచుకుంటారా, నా కూతురి జీవితాన్ని అన్యాయం చెయ్యాలనుకుంటావా అని సింహాద్రి ఆదిత్యాన్ని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది, నాయన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, గా అగ్రిమెంట్స్ ఇద్దరి ఇష్ట ప్రకారమే రాయించుకున్నాం, నేను ఇష్టంగానే సంతకం పెట్టి ఆదిత్య గారిని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు మీరు ఆదిత్య గారితో గిట్ల మాట్లాడు మంచిగా లేదు అని అంటూ ఉంటే అప్పుడే జీవన, ఏంటి కుట్టి ఆ పేపర్స్ మీ ఇద్దరికి సంబంధించినవే అయితే మీ దగ్గరే ఉండాలి కదా, మరి మీ నాన్న వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాయి అని అంటే ఇక ఆనంది అదే నాకు అర్థం కావట్లేదు జీవన అని అంటుంది. ఇక జీవన నాకు అర్థమైంది కుట్టి, నువ్వు ఎలాగో ఆదిత్య జీవితం నుండి వెళ్ళిపోవాలి కాబట్టి అలా వెళ్ళిపోకుండా ఉండడం కోసం ముందుగానే ఈ పేపర్స్ని మీ అమ్మ వాళ్ళ దగ్గరికి చేర్చావు, వాళ్ళు ఇలా వచ్చి గొడవ చేస్తే మళ్ళీ బావగారు నిన్ను భార్యగా ఒప్పుకొని ఆ అగ్రిమెంట్ పేపర్స్ని చించేస్తారు అనుకున్నావు అంతే కదా అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. లేదు జీవన, గిన్ని రోజులు చేయని పని గిప్పుడెందుకు చేస్తా అని అంటే ఈ ఆదిత్య ఆనంది ఇంకేం మాట్లాడకు, నాకు అర్థమైపోయింది, నువ్వు ఏం ఆశించి ఇదంతా చేశావో, నువ్వే కావాలని మీ నాన్నకి ఆ అగ్రిమెంట్ పేపర్స్ పంపించి ఇలా ఇంటి మీదికి గొడవకి వచ్చేలా చేశావు కదా అని అంటే ఆనంది షాక్ అయిపోతుంది. లేదా ఆదిత్య గారు, నేనెందుకు గట్ల చేస్తా, నా గురించి మీకు తెలవదా, మన పరువుని నేనే ఎందుకు బజాట్ల వేస్తా అని ఆనంది అంటుంది. ఇక అప్పుడే సింహాద్రి, గవన్నీ తర్వాత బాబు, ఈ అగ్రిమెంట్ పేపర్స్ని మీరు చింపుతారా లేకపోతే నన్ను చింపమంటారా అని అంటాడు. అది విని ఆదిత్య షాక్ అయిపోయి, లేదు మామయ్య గారు, మా ఇద్దరి మధ్య ఆ అగ్రిమెంట్ ఎప్పుడూ ఉంటుంది, నాకు ఎప్పుడూ ఆనందితో కలిసి ఉండడం ఇష్టం లేకపోతే అప్పుడు నేను ఆనంది నుండి విడిపోవచ్చు, అది మా ఇద్దరికీ ఇష్టమే అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని సింహాద్రి ఆదిత్యాన్ని నిలదీయబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.